మనసారా నీ నామస్మరణతో పులకించామయ్యా మా స్వామి Ayyappa. నీ భక్తి.
Hi friends, welcome back to our channel Shiva maker Vlogs. నేను మీ శివని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మన వాళ్ళు అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోయారు కదా, అక్కడ నేను కొంతమంది కెమెరామెన్లకు వీడియో తీసి సెండ్ చేయండి రా బాబు అంటే వాళ్ళు లాంగ్ వీడియో లాగా తీయకుండా షార్ట్ వీడియో లాగా తీయకుండా సగం షార్ట్ సగం లాంగ్ వీడియో లాగా తీశారు. దాన్ని కట్ చేసి రెడీ చేసేసరికి ఇంత టైం అయిపోయిందనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే నేను వీడియో అప్లోడ్ చేయొద్దులే అనుకున్నాను, కాకపోతే అక్కడక్కడ టెంపుల్ మొత్తం కవర్ చేశారు. అందుకని టూ మినిట్స్ మీ అందరికీ ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ యాక్టివేషన్ చేసుకోండి. ఇంకా రామేశ్వరం అలాగే ధనుష్కోడి పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. అవి కూడా అతి తొందరలోనే వీడియోస్ అప్లోడ్ చేస్తూ మీ అందరికీ షేర్ చేస్తుంటానండి. అలాగే ఇప్పుడు ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you for watching my video. Bye bye friends. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ శివ. Take care friends.
எங்கடி பேசுறீங்க?